Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సండే అయితే స్టార్ట్ అయిపోయింది. సో మీ వీకెండ్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా? ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి, చూసారు కదా, ఫుల్ ఎండగా ఉంది. ఇంకా ఎండాకాలం అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి, మ్యాంగోస్ కదండి. సో మీలో ఎంతమంది అప్పుడే మ్యాంగోస్ స్టార్ట్ చేశారు? ఇంకా నాకు దొరకలేదు, దొరికితే నేను కూడా వదిలిపెట్టను మ్యాంగోస్ అయితే. సో ఈరోజు అయితే నార్మల్గా వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. మా అమ్మాయికి అయితే సైన్స్ ప్రాజెక్ట్ ఉందండి. తన ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారనమాట ప్రాజెక్ట్ వర్క్ చేయడానికి. ఇప్పుడే అందరం ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ఇంకా ఫ్రూట్స్ అయితే నేను తింటున్నాను ఇవాళ మార్నింగ్ అయితే. పిల్లలకి ఇడ్లీ అయితే వేసి పెట్టాను అనమాట. వంట అయితే అవుతున్నది, ఒక పక్క వాషింగ్ మిషన్ బట్టలు అయితే అవుతున్నాయి అనమాట. కొన్ని బట్టలు ఆరేసాను బయటన. ఇంకా వచ్చేసి ఇవాళ ఒక మంచి రెసిపీ అయితే మీ అందరికీ చూపిస్తాను. ఇది అందరికీ తెలుసో తెలీదో కూడా నాకు తెలియదు. సో మేమైతే ఎక్కువ చేసుకుంటామండి పెసరట్లు కూర. అంటే పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని అయితే నానబెట్టేసి కర్రీ అయితే చేసుకుంటాం. ఇంట్లో గోల గోలగా ఉంది, చూపిస్తాను మీకు కూడా. ఇక్కడ వచ్చేసి నేనైతే స్ట్రాబెర్రీస్ అలాగే వాటర్ మిలన్ అయితే తీసుకున్నానండి ఫ్రూట్స్. అవైతే ప్రజెంట్ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే లేట్ అయిపోయింది కొంచెం, సండే కదా లేట్ అయింది, అందుకని ఓన్లీ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడైతే కూరకని ఉల్లిపాయలు అలాగే ఇంకా పెసరపప్పు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను అనమాట. ఇలా ఉల్లిపాయలు ఇంకా కట్ చేసేసుకుని మిక్సీ చేసుకోవాలండి దీన్ని అయితే. వెల్లుల్లిపాయలు అలాగే అల్లం కూడా వేసుకోవాలి ఇందులోనే. ఇంకా పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఇంకా అలాగే కొంచెం ఏంటంటే ధనియాలు అనేవి కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఒక టూ టమాటాస్ మాత్రమే యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ పులుపుగా ఉంటే బాగోదు ఈ కర్రీ అనేది. సో ఒక టూ టమాటాస్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. దానికన్నా ముందు ఏంటంటే పెసరపప్పు కూడా మిక్సీ ఆడుకుని మన దోశ పిండి బ్యాటర్లో ఆడుకుని కొంచెం చూస్తున్నారు కదా, ఇంత లావుగా అయితే దోశలాగా వేసుకుని దాన్ని అయితే మనం ఈ టైప్లో అంత లావులో ఉంటే పీలుస్తుంది బాగా అయితేను. సో దాన్ని అయితే అలా క్యూబ్స్ లాగా మనం కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని ముందుగా అయితే ఈ ఉల్లి ముద్ద ఏదైతే ఉందో అదంతా కూడా వేయించుకోవాలండి. బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లి ముద్ద అనేది ఏ కర్రీకైనా ఎంత బాగా వేయించుకుంటే కనుక కర్రీ అనేది అంత టేస్ట్ వస్తుందండి. గబగబా వేయించుకుంటే పచ్చివాసన వల్ల కర్రీ టేస్ట్ అంతా కూడా పోతుంది. సో ఇందులో అయితే కారం, పసుపు అలాగే కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేసి వేయించాను అనమాట బాగాను. వేయించిన తర్వాత ఇప్పుడు ఏవైతే మనం క్యూబ్స్లా కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయో అవి కూడా యాడ్ చేసుకుని కొత్తిమీర అనేది వేసేసుకోవాలి దీంట్లోనే. వేసుకున్న తర్వాత ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు. నేనైతే కర్డ్ యాడ్ చేస్తున్నానండి మామూలుగా. సో ఇక్కడైతే సైన్స్ ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇలా జరుగుతుంది. మా తమ్ముడు అయితే పాపం వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు కొంచెం, చిన్నపిల్లలు కదా వాళ్ళకి అంత సమయంగా తెలియదు చేయడానికి. ఇదిగోండి మొత్తం ఇల్లంతా అయితే ఎంత చండాలంగా చేశారనమాట. చూసారా, మా అమ్మాయి అసలు ప్రాజెక్ట్ వర్క్ అంటే భయం లేకుండా గెంతుకుని వెళ్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ మావయ్య ఉన్నాడు కదా చేయడానికి, అందుకని అనమాట.
సో అదే అనమాట, అలాగ అవుతున్నది. మొత్తాన్ని ప్రాజెక్ట్ కొంచెం కంప్లీట్ అవగానే ఇల్లంతా ఈ రేంజ్లో తయారు చేశారు. నాకు ఇప్పుడు టాస్క్ అనమాట. సో నేను మొత్తం క్లీన్ చేసేసి ఏదో అవార్డు విన్నర్ లాగా మొత్తం క్లీన్ చేశాను అనమాట నేనైతే దీన్ని.
హాయ్ అండి అందరికీ. మళ్ళీ ఏం లేదు, ఇప్పటి వరకు అయితే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. పిల్లలకైతే సైన్స్ ప్రాజెక్ట్ అయితే ఇచ్చారని చెప్పాను కదా, అది వాళ్ళకి కాదు మనకి ప్రాజెక్ట్ వర్క్ లాగా ఉంటుంది అనమాట. సో ఇప్పటివరకు అయితే మొత్తం ఇల్లంతా కూడా చండాలం చండాలం చేసి వదిలేరు. ఇప్పుడే మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా నిజంగా ఇప్పుడు స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్లు అంటున్నారు కానీ అవి పిల్లలకు కాదండి, పెద్దవాళ్ళకే అనిపిస్తుంది అది. ఎందుకంటే టూ మచ్ హార్డ్ వర్క్ అవుతున్నది అనమాట. చిన్నప్పుడు మనం చేసాం కానీ ఇంతలా లేవు ప్రాజెక్ట్ వర్క్లు అవిను. కానీ ఇప్పుడు పిల్లలకి మాత్రం వాళ్ళు అసలు ఇంట్రెస్ట్ కూడా పెట్టట్లేదు వాటి మీద ఎక్కువ. ప్రాజెక్ట్ వర్క్లు అంటే మనకే అవుతున్నాయి అవి. మీ పిల్లలకు కూడా ఇలాగే అవుతున్నదా? మీ పిల్లల స్కూల్లో అంటే కూడాను. ఓకే, వ్లాగ్ అయితే ఇంతవరకు అయితే కంటిన్యూ చేశాను. ఇక ఇప్పుడే గిన్నెలు అవన్నీ కూడా తోమేశాను నేను. అయ్యింది పని అంతా కూడా కంప్లీట్ అయింది. ఇగో అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఇంకా షింక్ అది కూడా తోమేసి క్లీన్ చేస్తాను అనమాట. సో పెసరట్ల కూర అయితే ట్రై చేయండి మీరు కూడా, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. సో నేను చెప్పడం కన్నా మీరు ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుంది కదా అది ఎలా ఉంది ఏంటి అన్నది. సో అందరి దయ వల్ల ఫోర్ ఎయిటీ సిక్స్ అయితే మన సబ్స్క్రైబర్స్ అయ్యారు. సో ఫైవ్ హండ్రెడ్కి దగ్గరగా ఉన్నాను. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసేసుకోండి. మా పిల్లాడు ఉన్నాడు, వాడికి హోంవర్క్లు చేయించాలి. అమ్మో, చిన్నపిల్లలకి హోంవర్క్లు అంటే మామూలు కష్టం కాదు. కాకపోతే ఏంటంటే కొంచెం మనం వాళ్ళతో పాటు ఆడుతూ చేయించుకుంటే కనుక తొందరగా వర్క్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి కదా. నేనైతే మోస్ట్లీ అదే ట్రిక్ ఫాలో అవుతాను పిల్లలకి హోంవర్క్ చేయించడంలో అయితే కనుక. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలకి ఇంకా three years two and half దీంట్లో ఇప్పుడు స్కూల్ లాంటివి వేస్తున్నారు. వాళ్ళకి సమంగా పెన్సిల్ పట్టుకుని రాయడం అనేది రాదు కదా, ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే వేసి రాయించడం అనేది చేస్తున్నారు కదా. మా పిల్లాడికి కూడా ఫస్ట్లో స్కూల్లో అలాగే చేశారండి. కాకపోతే అలా చేయడం వల్ల ఏంటంటే పాపం వాళ్ళకి ఫింగర్స్ అనేవి పెయిన్ వచ్చేస్తాయి కదా. సో అలా కాకుండా మనం ఏంటంటే ఇంట్లోనే బట్టల క్లిప్లు అవన్నీ ఉంటాయి కదా, ఓన్లీ టూ టూ ఫింగర్స్తో తీయడము, ఏదో ఒక పెన్సిల్ ఇచ్చి ఏదైనా రాయమనండి, డ్రాయింగ్ జీరోలా గీయమనండి, ఏదైనా ఆ పెన్సిల్ని అలా పట్టుకుని వాళ్ళకి గీసి అలవాటు చేస్తే కనుక వాళ్ళకి ఆ పెన్సిల్ గ్రిప్ అనేది వస్తుంది అనమాట. అంతేగాని బ్యాండ్స్ అవి వేయడం వల్ల వాళ్ళకి పాపం ఫింగర్స్ అయితే పెయిన్ అనేది వచ్చేస్తున్నది. నేనైతే మా వాడికి అది మానిపించి ఇలా ఈ చిన్న టిప్స్తోనే వాడికైతే పెన్సిల్ పట్టుకోవడం అనేది నేర్పించాను. ఓకే అండి గైస్, బాయ్.
ఇన్ని పనులు చేసిన తర్వాత మనిషికి మైండ్కి రిలాక్సేషన్ కావాలి కదండి. సో అందుకని చెప్పి ఈవినింగ్ నైట్ అయితే నేను కొంచెం వాకింగ్ చేయడానికని పైకి అయితే వెళ్ళాను. ఎందుకంటే ఈవినింగ్ చేసాం అనుకోండి కాళ్ళు మోడతాయి, ఎందుకంటే ఫుల్ ఎండగా ఉంటున్నది కాబట్టి. నైట్ కొంచెం అయిన తర్వాత వాకింగ్కి అయితే వెళ్ళాను. చూసారు కదా మా ఏరియా అంతా ఇలాగ ఉందన్నమాట. ఒక పక్క బాస్కెట్బాల్ స్టేడియం ఉంది, అలాగే ఇక్కడే చిన్న చెరువు లాంటిది ఒకటి ఉంటుందన్నమాట ఆ పక్కన కూడాను. కిందనే పిజ్జా బండి అయితే ఉంది. టెంప్ట్ అయిపోయి తినేసాం అనుకోండి ఈ వాకింగ్ కూడా పనిచేయదు అనమాట. సో అందుకని సైలెంట్గా నేను పైన వాకింగ్ చేసుకుంటూ వ్యూ అనేది మీ అందరికీ కూడా చూపిస్తానండి. ఇలాగ ఎంతమంది నైట్ టైం కూడా వాకింగ్ చేస్తారు నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, thanks for watching. Bye.